చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆ, ఇందాక మీరు మాట్లాడినట్టు చెప్పినట్టు ఖడ్గంలో ఫర్ the first time మిమ్మల్ని చూసినప్పుడు ఒక ఫ్యామిలీ హీరో, అప్పటి వరకు అమ్మాయిలందరికీ ఒక రొమాంటిక్ హీరోగా కనిపించిన మీరు ఆల్ ఆఫ్ సడన్ సీరియస్ గా, ఎమోషనల్ గా, కోపంగా కనిపించేసరికి ఏంటి ఈయన ఇలాగ ఉన్నారు అని చాలా మంది అనుకొని ఉంటారు. బట్ మీకు ఫర్ the first time ఈ ఖడ్గం గురించి, ఈ క్యారెక్టర్ గురించి చెప్పినప్పుడు మీరేమనుకున్నారు? అండ్ అనుకున్నారా లైక్ నేను క్యారీ ఫార్వర్డ్ చేయగలనా, ఇంతలా నన్ను యాక్సెప్ట్ చేయగలరా అని ఏమైనా అనుకున్నది ఉందా? And also have another another question కూడా. ఇది ఆన్సర్ చెప్పి ఇంకో క్వశ్చన్ అడుగుతాను.
ఓకే, ఫస్ట్ అనుకున్నప్పుడు నేను వంశీ వంశీ దగ్గర నుంచి నాకు ఆఫర్ రాగానే ఒకటే అనుకున్నాను, అది ఎటువంటి క్యారెక్టర్ అయినా నేను చేసేద్దామని డిసైడ్ అయిపోయా. నేను సబ్జెక్ట్ కూడా ఏం లేదు ఫస్ట్. అరే వంశీ, ఇట్లా మా వంశీ వచ్చి నాకు శ్రీ ఇటువంటి క్యారెక్టర్ ఉంది, నీకు మంచి క్యారెక్టర్ అంటే నువ్వు నాకు సబ్జెక్ట్ చెప్పు, నేను చేసేస్తాను అన్నాను. ఒకటే మాట. తర్వాత చెప్పారు అనుకున్నాను ఇట్లా ఉంది క్యారెక్టరైజేషన్ చెప్పకుండా ఉంటారు. బట్ నాకు భయం ఇలా, ఎందుకంటే నాకు కాన్ఫిడెంట్ అంటే నేను చేయగలను కాన్ఫిడెంట్. ఎందుకంటే నేను విలన్గా చేశాను బిగినింగ్లో. బిగినింగ్ సినిమాల్లో నేను విలన్గా చేయడం, నాకు ఎమోషన్ అంటే చాలా ఇష్టం, బాగా ఎమోషన్ క్యారెక్టర్స్ అంటే బాగా ఇష్టం. ఆ కాన్ఫిడెంట్ అంటే నాలో ఉండేది. బట్ అది ఆ, నమ్మాలి కదా, డైరెక్టర్స్ నమ్మాలి, ప్రొడ్యూసర్స్ నమ్మాలి. వంశీ నన్ను నమ్మాడు, ఎందుకంటే పాత బస్తీలో మా షూటింగ్ దగ్గరికి అప్పుడప్పుడు వచ్చేవాడు. నేను ఫైట్ చేసినప్పుడు చూసి, అంటే నాలో ఏం చూశారని వంశీ గారు అడగాలి అసలు. ఎందుకంటే ఆయన నా మీద డెఫినెట్గా శ్రీకాంత్ చేస్తాడని ఒక కాన్ఫిడెన్స్తో నాకు ఆ క్యారెక్టర్ రావడం జరిగింది. నా లైఫ్లో గుర్తుండిపోయే character.
Okay, so Khadgam movie release అయిన తర్వాత ప్రకాష్ రాజ్ గారి క్యారెక్టర్, మీ క్యారెక్టర్ అండ్ అలాగే రవితేజ గారి character three pillars of the movie అనొచ్చు. బట్ మీకు అపార్ట్ ఫ్రమ్ your character వాళ్ళిద్దరిలో ఏ క్యారెక్టర్ వచ్చుంటే బాగుండేది ఆర్ నేను చేస్తే ఇంకా బాగుండేది అని అనిపించింది?
నా క్యారెక్టర్ నాదే, రవితేజ క్యారెక్టర్ రవితేజ అని వాడే చేయాలి ఆ క్యారెక్టర్. ప్రకాష్ రాజ్ ప్రకాష్ రాజే చేయాలి యాక్చువల్గా, ఎందుకంటే వాళ్ళకు ఉంటుంది విజన్ ఎలా ఎవరికైతే బాగుంటుంది. బట్ నేను ఆ క్యారెక్టర్ నేను ఊహించుకోలేదు, ఎందుకంటే నా క్యారెక్టరే నాకు బాగా నచ్చిన క్యారెక్టర్ నాకైతే. రవితేజ రవితేజ క్యారెక్టర్, అలాగే ప్రకాష్ రాజ్, ముగ్గురిది equal.
Okay done, thank you thank you so much.
Very much.